మంగళవారం రాత్రి కురిసిన వర్షం గాలులకు పెద్ద ఎత్తున పంట ఆస్తి నష్టం వాటిల్లింది. పొదిలి పట్టణంలో 30 ఎకరాల పైగా తమలపాకు తోటలు పూర్తిగా దెబ్బతినడంతో సుమారు కోటి రూపాయల పైగా నష్టం వాటిల్లిందని తమలపాకు తోటల కౌలు రైతులు తెలిపారు. తమకు ప్రభుత్వం ఆదుకోవాలని, లేకపోతే తమకు ఆత్మహత్య శరణ్యమని వారు ప్రభుత్వాన్ని మిక్కిలి ప్రార్థించారు. తమలపాకుతో పాటు నువ్వులు, అరటి తోటలు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. పొదిలి పట్టణం మరి పరిసర ప్రాంతాల్లో అకాల వర్షానికి గాలులకు దెబ్బతిన్న పంటలకు తక్షణమే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి తమను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
సార్, దాదాపు 20 కుటుంబాలు సార్ మాయి.
చెప్పు, ఒకరు చెప్పు, చెప్పండి.
20 కుటుంబాలు తమలపాకు మీద బతుకుతున్నాం మేము. ఈ రకంగా రాత్రి వచ్చిన గాలి వానికి రకంగా చిన్నాభిన్నం అయిపోయింది. ఇది ప్రభుత్వం వారు ఏదైనా సహకరించకపోతే మేము ఇక్కడే ఆత్మహత్య చేసుకోవాల్సిన ప్రయత్నం మాది. ఇక్కడే మేము ఆత్మహత్య చేసుకోవాలి.
సరుకు మాకు ఇంతకుముందు ఎక్స్పోర్ట్ ఉందండి, ఇప్పుడు ఎక్స్పోర్ట్ లేదు. ఈ నెలలో మాకు సీజన్ అండి. గాలి అకాల వర్షాలు వచ్చి మాకు దెబ్బతిన్నాయండి. కేవలం సరుకు 30 లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందండి మాకు. అది మెయిన్ పాయింట్. మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, దిక్కు దోచడం లేదు మాకు. మేము పురుగుల మందు సావాలనుకుంటున్నాం సార్. మాకు ఏదైనా ప్రభుత్వం వారు న్యాయం చేయకపోతే.
తోట 12 కుటుంబాలు బతుకుతున్నాం. ఈ సంవత్సరం ఆకులు గురించి లేక ఆకులతోటే రాత్రి వానకి గాలికి పడిపోయింది. దయించి కామందులో ఏదన్నా మాకు ఏదైనా సాయం చేస్తారని.
ఎంత నష్టపోయారు?
7 లక్షలు పెట్టుబడి పెట్టాం, 12 కుటుంబాలు.
కుటుంబాలు ఆ తమలపాకు తోట అచ్చం దీని మీద బతికేవాళ్ళం. ఉండే మొత్తం 80-90 ఎకరం దాకా చేసేవాళ్ళం ముందు గతంలో. ఇప్పుడు నాసి అంటే జనాలు నశించి తెగుళ్ళ వల్ల 10 సంవత్సరాలు మానేసాం.
తెగులు పడి చచ్చిపోయింది దానివల్ల.
మధ్యలో మళ్ళీ రన్నింగ్ 4-5 సంవత్సరాల నుంచి కేవలం ఒక 30 కుటుంబాలు మాత్రము దీని మీద ఆధారపడి, అచ్చం దీని మీద ఆధారపడి బతుకుతున్నాము. దీని మీద మేము లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాం. దానికి తగ్గట్టు సరుకు రవాణా ఎక్స్పోర్ట్ లేక ఈ జిల్లా వారీగా పరాయి జిల్లా నుంచి మా జిల్లాకు ఆ తమలపాకులు రావటము అంతా ఇంకా చాలా నష్టపోతున్నాము. దీని వరకు ఇప్పటి వరకు కోటి రూపాయల దాకా నష్టం వచ్చింది సార్ మాకు. మీ ప్రభుత్వాలు ఏదైనా దయవుంచి మాకు సహకరించింది సార్, మేము అందరం కోరుతున్నాము.
చేసుకునే పరిస్థితులు.
ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందండి మాకు.
రాత్రి వర్షానికి పడిపోయి అసలు పనికి రాకుండా పోయింది సార్. దీనివల్ల మాకు పెద్ద ఇదైపోయింది. ఇంకా బతకడం కష్టం. మేము బతికే దీని మీదనే.